ఉప సర్పంచ్ హరీష్ గౌడ్ గారు, తహసీల్దార్ గారు శ్రీనివాస్ గారు, ఎంపీడీఓ గారు శేషాద్రి గారు, పోస్టల్ సూపరింటెండెంట్ శ్రీహరి గారు, ఈ గ్రామంలో పోస్ట్ ఆఫీస్ ఏర్పాటు చేసిన దగ్గరకు వచ్చినటువంటి మిత్రుడు రమేష్, భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా అధ్యక్షుడు సోదరుడు మల్లేష్ గారు, సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు మిత్రుడు రాలేదా? మా అధ్యక్షులు ఇద్దరు, అధ్యక్షులు ఇద్దరు పైకి రండి. శంకర్ ముదిరాజ్ గారు, ఈ కార్యక్రమంలో నాతో నాతో పాటు పాల్పంచుకుంటున్నటువంటి పార్టీ పెద్దలు, వెంకటాయపల్లి గ్రామ ప్రజలు, వివిధ మండలాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్సులు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. గతంలో పోస్ట్ ఆఫీస్ అంటే ఎప్పుడో ఒకసారి ఉత్తరం వచ్చేది. ఒక ఉత్తరం ఇచ్చేందుకు పోస్ట్ ఆఫీసులు ఉండేటివి. మధ్యకాలం లోపల సెల్ ఫోన్ వచ్చినాక పోస్ట్ ఆఫీస్ యొక్క విలువ తగ్గిపోయింది. అందరు సెల్ ఫోన్లలోనే, వాట్సాప్లలోనే, మెసేజ్లలోనే, ఈమెయిల్లలోనే ఉత్తరాలు పంపించుకునేటువంటి పరిస్థితికి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు మాకు పోస్ట్ ఆఫీసు పెట్టుండ్రి అని చెప్పి ఊళ్ళలోకి వెళ్ళి కొంతమంది సర్పంచులు, ఎంపీటీసీలు, గౌరవ ప్రజాప్రతినిధులు వచ్చి భారత ప్రభుత్వాన్ని నాలాంటి కొంతమంది ఎంపీలు అడుగుతా ఉన్నారు. అట్లా నేను పార్లమెంట్ మెంబర్ అయిన తర్వాత మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట ఈ మూడు జిల్లాల్లో చాలా గ్రామ పంచాయతీల నుంచి కొత్తగా మాకు మండలాలలో పోస్ట్ ఆఫీసులు ఏర్పాటు చేయాలనే డిమాండ్ వచ్చింది. ఉదాహరణకి తూప్రాన్ తీసుకొని, మీకు దగ్గర తూప్రాన్ ఉంటుంది పెద్దది. తూప్రాన్లో పోస్ట్ ఆఫీస్కి జాగా ఉన్నది. పాత పోస్ట్ ఆఫీస్ని కూలగొట్టారు. కొత్త పోస్ట్ ఆఫీస్ కడదామంటే వాళ్ళు వీళ్ళు జర తర్వాత జరిగి ఇసంత జరిగి ఉన్నదాన్ని కబ్జా చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. తమ్మి కోసం పటాకాలు ఆపాలి దయచేసి. సో తూప్రాన్ పరిస్థితి అదే. గజ్వేల్ అంత దూరం, పెద్ద పెద్ద వాళ్ళు గజ్వేల్కి వెళ్ళి లీడర్లు అయ్యారు. ఏమైనా గుర్తు ఐదే నిమిషాలు. అంత పెద్ద వాళ్ళు లీడర్లు అయ్యారు. గజ్వేల్లో ఒక పోస్ట్ ఆఫీస్ లేదు. మెదక్లో ఒక పెద్ద పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. నేను ఎంపీ అయిన తర్వాత పోస్టల్ సూపరింటెండెంట్ మెదక్ గారిని, సంగారెడ్డి గారిని పదే పదే రిక్వెస్ట్ చేస్తూ, ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో, గజ్వేల్లో కానీ తూప్రాన్లో కానీ ఇంకెక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో, పోస్ట్ ఆఫీస్ కి సంబంధించినటువంటి భూములు ఉన్నాయో అంతటా కూడా కొత్తగా పోస్ట్ ఆఫీసుని మంజూరు చేసి ప్రజలకి మరింత మెరుగ్గా సేవలు ఇచ్చేందుకు భారత ప్రభుత్వం తరఫున కృషి చేస్తా ఉన్నాం. నేను ఎంపీ అయిన తర్వాత ఇది రెండో పోస్ట్ ఆఫీస్ ని ప్రారంభోత్సవం చేస్తా ఉన్నాను. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి తెల్లాపూర్లో మాకు ఒక పోస్ట్ ఆఫీస్ కావాలి, కొత్త కాలనీ చాలా వచ్చినాయని, పాస్పోర్ట్లకి, ఆధార్ కార్డులకి పోస్ట్ ఆఫీస్ ఎక్కడో చందానగర్ పోవాలంటే ఇబ్బంది అవుతుందంటే మొట్టమొదటి పోస్ట్ ఆఫీస్ ని సంగారెడ్డి జిల్లాలో తెల్లాపూర్ మున్సిపాలిటీలో కొత్త పోస్ట్ ఆఫీస్ ని ఓపెన్ చేయడం జరిగింది. ఇది రెండవ పోస్ట్ ఆఫీస్.
టెక్నికల్ గా ఇది సిద్దిపేట జిల్లా, తూప్రాన్ మెదక్ జిల్లా, తూప్రాన్ గజ్వేల్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోకి వచ్చేటువంటి ఈ గజ్వేల్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని తూప్రాన్ లో టెక్నికల్ గా జిల్లా వచ్చి మెదక్ జిల్లా వస్తుంది, అసెంబ్లీ నియోజకవర్గం వచ్చి గజ్వేల్ వస్తుంది. ఇక్కడ ఒక పోస్ట్ ఆఫీస్ కావాలి, మేము బాగా ఇంటీరియర్ లోపలికి అవుతున్నాం, సమస్యలు ఉన్నాయని మిత్రుడు రమేష్ నా దగ్గరకు వచ్చినప్పుడు భారత ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఇక్కడ పార్టీలు జెండాలు, ఈ పార్టీయా ఆ పార్టీయా, సర్పంచ్ ఏం పార్టీ, ఉప సర్పంచ్ ఏం పార్టీ, ఎంపీటీసీ ఏం పార్టీ అని అడగలేదు. ప్రజలకి పోస్ట్ ఆఫీస్ పెడితే లాభం అవుతుంది, మా ఊర్లో ఆడపిల్లల పేరు మీద కొన్ని ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకుంటాం, పోస్టల్ సేవింగ్లు చేసుకుంటాం, మాకు బ్యాంకు బాగా దూరం అవుతుందన్న ఒక పోస్ట్ ఆఫీస్ ఇవ్వమన్నప్పుడు అన్ని పక్కన పెట్టి ఒక పోస్ట్ ఆఫీస్ ని వెంకటాయపల్లికి తీసుకురావడం జరిగింది. సహకరించిన కేంద్ర మంత్రివర్యులు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారితో పాటు ఈ గ్రామ పెద్దలందరికీ, మన జిల్లా ముఖ్యంగా మెదక్ జిల్లా పోస్టల్ సూపరింటెండెంట్ పెద్దలు శ్రీహరి గారికి నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు ఎంపీలు అంటే ఎప్పుడో ఒకసారి పదేళ్లకు ఒకసారి కనబడేటోళ్ళు. దానికి భిన్నంగా నేను గెలిచిన తర్వాత ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు ఎక్కడి నుంచి ఏ సమస్య వచ్చినా మీది ఏ ఊరు ఎందుకు వచ్చిర్రు అని అడగకుండా సమస్యని సాధ్యమైనంత తొందరగా పరిష్కరించేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాను. మీ అందరి ఆశీస్సులతో మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా గెలిచినటువంటి నేను ప్రజా సమస్యలే నా ఎజెండాగా ఎక్కడ ఎవరికి కష్టం ఉంటే వాళ్ళ దిక్కు నిలబడతానని ఎన్నికల కంటే ముందు ఎట్లయితే చెప్పిందో ఇప్పుడు కూడా అదే రీతి లోపల నిలబడతా అని చెప్పి చెప్తా ఉన్నాను. ఇందాక నేను వస్తుంటే ఒక పెద్ద ఆయన నాకు పింఛన్ వస్తలేదంటే నేను రెండో నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఇక్కడే ఎంపీడీఓ గారు, పంచాయతీ సెక్రటరీ ఇద్దరు ఇక్కడే ఉన్నారు కాబట్టి వారి ఆధార్ కార్డు, వారి ఎలక్షన్ కార్డు తీసుకొని నిజంగా వారి పింఛన్కి ఎలిజిబిలిటీ ఉంటే ఏం పేరైనా పెద్ద ఆయన భిక్షపతి, ఒకసారి ఇప్పుడే చూడమని నేను పంచాయతీ సెక్రటరీ గారికి, ఎంపీడీఓ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా గ్రామాలు, సో నా నోరు పెద్దగానే ఉందన్న, మైక్ వచ్చినా రాకున్నా నా నోరు బటన్ పైకే ఉందన్న, ఏమి వస్తలేదా? ఉన్నా నేను మళ్ళీ చెప్తా ఉన్నా, వెంకటాయపల్లె తూప్రాన్ దగ్గర నుంచి ఏ పార్టీ అనేది పక్కన పెట్టుర్రి, మా ఊరికి సమస్య ఉంటే దయించి నన్ను కలవడానికి ప్రయత్నం చేయండి. మిగతా నాయకుల్లా కాకుండా ఏ ఫోన్ అయినా నేనే ఆన్సర్ చేస్తాను, ఏ సమస్యనున్నా నేనే అడ్రస్ చేసేందుకు ప్రయత్నం చేస్తాను. కాబట్టి దయించి ప్రజల సమస్యల్ని పరిష్కరించేందుకే మేము ప్రజలకు తరఫున ఎన్నుకోబడ్డామని భావించేటువంటి పార్టీలో పనిచేస్తా ఉన్నాం. మా నాయకుడు మాకు మీరు ఎంపీ అంటే మీరు సేవ చేయడానికి పోవాలి, సేవకులు ఉండాలని చెప్పారు కాబట్టి ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఉందన్నా పార్టీలు, జెండాలు, ఎజెండాలు పక్కన పెట్టి ప్రజల కష్టమే మా ఎజెండాగా పనిచేయడమే మా లక్ష్యంగా పనిచేస్తా ఉన్నాం. దయించి వెంకటాయపల్లి వేదికగా మా మీడియా మిత్రుల ద్వారా మెదక్ జిల్లా ప్రజానీకానికి అందరికీ నేను మరొకసారి తెలియజేసేది, ఎక్కడ ఎవరికి ఏ సమస్య ఉన్నా మీ ఎంపీగా ఇరవై నాలుగు గంటల సమస్యను అడ్రస్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను కారులో వస్తుంటే మరి రామాయంపేటకు సంబంధించిన కొంతమంది రైతులు ఫోన్ చేసిర్రు, అన్నా మేము పచ్చజొన్నలు పండించినాం, మూడు వందల నుంచి ఐదు వందల క్వింటాళ్ల పచ్చజొన్నలు రామాయంపేటలు ఉన్నాయి, కానీ రామాయంపేట మార్కెట్ కమిటీలో పచ్చజొన్నలు కొంటలేరు, పక్కనే ఉన్నటువంటి కొండాపూర్ అని కామారెడ్డి జిల్లాలో కొంటుండ్రు. ఒక్కసారి మెదక్ కలెక్టర్కి చెప్పి మా పచ్చజొన్నల్ని కామారెడ్డిలో కొనేటట్టు చూడండి అని చెప్పారు. ఐదు నిమిషాలు కూడా ఆగకుండా జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఆ పచ్చజొన్నలు కొనేటందుకు ఏర్పాటు చేస్తూ వచ్చినాం. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇంకొంచెం ముందుకు వచ్చినాక మీ ఊరు ఎంట్రన్స్ లో శివాజీ విగ్రహానికి దండేసేటప్పుడు నంగునూరు మండలం సిద్దన్నపేటకి వెళ్ళి కొంతమంది రైతులు ఫోన్ చేసి, సార్ మేము వడ్లమ్మి నెల రోజులైంది, నెల రోజులైతే పైసలు పడలేదు, ఇప్పుడు పోతే రైస్ మిల్ అయినా పది లారీలకి యాభై ఐదు క్వింటల్ల బియ్యం తక్కువ చేయమని అడుగుతున్నాడు సార్, జర డిఎం సివిల్ సప్లైతో మాట్లాడమంటే కారాపి నిల్సని డిఎం సివిల్ సప్లైని ఆ ఊరికి పోయి ఆ రైతుల సమస్య పరిష్కారం చేయమని చెప్పినాం. ఇగో ఇది మేము మా పార్టీ మాకు నేర్పించినటువంటి క్రమశిక్షణ, ప్రజల పట్ల మాకున్నటువంటి కమిట్మెంట్. అందుకని దయించి నేను చేసేటువంటి అప్పీల్, ఈ లీడర్ ఆ లీడర్ ఎవరు వద్ద అవసరం లేదు. ఎవరికి ఎప్పుడు కష్టం వచ్చినా ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ ఎంపీ నెంబర్ మీకు అందరికీ అందుబాటులో ఉంటది. ఎవరైనా రావచ్చు, సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, పల్లెటూర్లు బాగుపడితేనే ఈ దేశం బాగుపడుతుంది. అందుకనే పోస్ట్ ఆఫీస్ అయినా సెల్ ఫోన్లు అయినా ఇంకా ప్రజల వద్దలకు ఏ రకమైనటువంటి సౌకర్యాలు అవసరం ఉన్నా భారత ప్రభుత్వం నుంచి తీసుకొచ్చిస్తాం. అన్ని పంచాయతీలకి ఆప్టికల్ ఫైబర్ నెట్ తోటి అన్ని గ్రామ పంచాయతీలని నెట్ కు అనుసంధానం చేస్తే మీరు ఎంపీడీఓ దగ్గరికి పోవాల్సిన అవసరం లేకుండా ఆన్లైన్ లోనే ఎక్కడికక్కడ కంప్లైంట్లు పెట్టేటువంటి రీతి లోపల ప్రభుత్వాల్ని మారుస్తా ఉన్నాం, ప్రజలకి చేరువ చేస్తా ఉన్నాం. ఆశీర్వదించి ఓట్లేసినటువంటి మా గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకి, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరూ కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ సదా మీ సేవకునిగా పనిచేసే అవకాశం ఇవ్వాలని వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.